అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాళ మన వీడియో వచ్చేసి ఒక క్లీనింగ్ డిటర్జెంట్ వీడియో అండి. మనకు పండుగలు వస్తున్నాయి అనగానే మొదట మొదలయ్యేది హౌస్ క్లీనింగ్ కదండి. ఇందులో భాగంగా మనం ఇత్తడి సామాన్లు, అలాగే మన పూజా సామాగ్రి ఇవంతా కూడా క్లీన్ చేసుకుంటాం కదా. అవి క్లీన్ చేసుకోవటానికి ఇప్పుడు మనం ఒక లిక్విడ్ డిటర్జెంట్ తయారు చేసుకుందాము. దానికి మనం ఏం ప్రత్యేకంగా తయారు చేసుకొని అక్కర్లేదు కదండి, బయట మస్తుగా దొరుకుతున్నాయి అనుకోవచ్చు. కానీ వాటితో మనకు స్కిన్కి ఇన్ఫెక్షన్లు వస్తున్నాయి. సో నేనైతే ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. ముందుగా ఒక గుప్పెడంతా చింతపండుని తీసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. సుమారు ఒక 3-4 గంటలు, ఎంతసేపు నానబెడితే అంత మంచిదండి. ఎక్కువసేపు నానితే మనకు చింతపండులోని గుజ్జు అంతా బాగా వస్తుంది. దీనికి మనకేం ఫ్రెష్ చింతపండే ఏం అవసరం లేదండి. లాస్ట్ ఇయర్ది అలా ఉన్న పాడైపోయింది, నల్లగా ఉంది అని చెప్పేసి మనము వంటలలో వాడుకోవడానికి కాస్త ఇబ్బంది పడుతుంటాం కదా, అలాంటి నల్ల చింతపండునైనా వాడుకోవచ్చు. ఇలా ఒకసారి మనము లిక్విడ్ చేసి పెట్టుకున్నామంటే 4-5 నెలల పాటు వాడుకోవచ్చండి. ఇలా చింతపండుని వాటర్ పోసి నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా చింతపండు అంతా బాగా నానాక దీన్ని ఒక ఉడుకు ఉడికే వరకు ఉడికించుకోవాలండి. మనము అప్పటికప్పుడైతే అలాగే నానబెట్టిన చింతపండుతోనే యూజ్ చేసుకోవచ్చండి. కానీ మనం ఇక్కడ స్టోర్ చేసుకోవడానికి చేస్తున్నాం కాబట్టి చింతపండుని కాస్త ఉడికించుకోవాలి. ఇలా ఉడికించటం వల్ల మనకు ఫంగస్ అనేది రాకుండా ఉంటుంది. మనం అలాగే పచ్చి చింతపండుతో స్టోర్ చేసాము అంటే ఫంగస్ వస్తుందండి. కాబట్టి చింతపండుని ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఒకసారి బాగా బాయిల్ అయ్యేటప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు 5-6 నిమ్మకాయలని తీసుకోవాలి. ఇది మనం ఎప్పుడు చేసుకోవాలి అంటే మనకు నిమ్మకాయలు ఇవంతా కొద్దిగా ఇలా రైనీ సీజన్లో కానీ చలికాలంలో కానీ ఇట్లయితే మనకు తక్కువ రేట్లో దొరుకుతాయి కదండి నిమ్మకాయలు. ఇలా తక్కువ రేట్లో దొరికినప్పుడు మనం ఇలా చేసి పెట్టుకున్నాము అంటే మనం ఎప్పటికైనా వాడుకోవచ్చండి, 5-6 మంత్స్ వరకు. నాకైతే పెద్దగా ఇత్తడి సామాన్లు ఏం లేవు కాబట్టి నేను జస్ట్ కొద్దిగానే చేసి చూపిస్తున్నాను. ఒక 5-6 నిమ్మకాయలని కూడా జ్యూస్ తీసుకోవాలండి. ఇలా పాడైపోయిన నిమ్మకాయలైనా పర్లేదండి, పైన స్కిన్ నల్లగా అయిపోయింది కదా అని పడేయనక్కర్లేదు. మనం మామూలుగా వాడుకోవడానికి తెచ్చుకున్నప్పుడు ఇలా పాడైపోయిన నిమ్మకాయలు ఉన్నా కూడా జస్ట్ ఆ జ్యూస్ని మాత్రమే పిండి మనం ఇలా తయారు చేసి పెట్టుకున్న డిటర్జెంట్లోకి కలిపేసుకోవచ్చండి. ఇప్పుడనే కాదు, మనం మధ్య మధ్యలో ఇంట్లో వాడుకోవడానికి తెచ్చుకుంటాం కదా, అప్పుడు పాడైపోయినట్టు ఉన్నా కూడా జ్యూస్ తీసి ఇందులో పోసేసుకుంటూ ఉండండి, ఎప్పటికైనా వాడుకుంటూ ఉండొచ్చు. ఇలా నిమ్మకాయలంతా జ్యూస్ తీసాక ఈ గుజ్జునంతటిని ఒకసారి ఫిల్టర్ చేసుకోవాలండి. ఫిల్టర్ చేయకపోయినా పర్లేదు, కానీ ఫిల్టర్ చేయకపోతే మనకు ఆ పీచ్ అంతా షింకులో పడుతుంది. మళ్ళీ షింకు క్లీన్ చేసుకోవడం ఇదంతా పెద్ద పని కదండి. అలా కాకుండా ముందే మనం ఫిల్టర్ చేసాము అంటే ఇక షింకులో నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకే ఇది నిమ్మ ఉప్పు అండి. ఇది మనకు కిరాణా షాపుల్లో దొరుకుతుంది. చూడండి, ఇలా నిమ్మ ఉప్పు ఇలా చక్కెరలాగా ఇంకొద్దిగా లావుగా ఉంటుందండి. నిమ్మ ఉప్పుని ఒక 20 రూపీస్ ప్యాకెట్ని తెచ్చి వేసుకోవాలి. అలాగే విమ్ లిక్విడ్, ఇది జస్ట్ మనం ఆప్షనల్ అండి, కంపల్సరీ ఏం కాదు. నురగ రావడం కోసం మాత్రమే ఈ విమ్ లిక్విడ్ని వేసుకోవాలి. వేసి వీటంతటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇప్పుడు వాడుకోవడానికి మనం పక్కకు తీసుకుందాము. ఇలా కొద్దిగా లిక్విడ్ని పక్కకు తీసుకొని ఇందులో 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. మొత్తం లిక్విడ్లో అయితే బేకింగ్ పౌడర్ వేయకూడదండి. మనం వాడుకోవటానికి కొద్దిగా పక్కకు తీసుకుంటాం కదా, అందులోకి మాత్రమే బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా పెద్ద గిన్నెనే తీసుకోండి, ఎందుకంటే బేకింగ్ పౌడర్ వేయగానే మనకు నురగలాగా ఫామ్ అయ్యి బాగా పొంగుతుంది. ఇప్పుడు మనం ఒక ఫస్ట్ చూపించా కదండి రాగిది, ఆ రాగిదాన్ని జస్ట్ అలా లిక్విడ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ పక్కన ఉంచండి. దాన్ని అయితే అసలు రుద్దనక్కర్లేదండి. మిగిలిన వాటి అంతటికి కూడా ఫస్ట్ లిక్విడ్ని పట్టించి ఒక 2-3 నిమిషాల పాటు పక్కన ఉంచేసుకోవాలి. చిన్న చిన్న వస్తువులు అయితే అలానే లిక్విడ్లో పెట్టేసినా పర్లేదండి. చూడండి, ఇప్పుడు మీకే తెలుస్తుంది కదా లిక్విడ్ పట్టించింది ఎలాగుంది, లిక్విడ్ పట్టింది ఎలాగుందో చూడండి. ఇంకా మనం వాటిని తోమలేదు, జస్ట్ లిక్విడ్ అప్లై చేసామంతే. ఈ విగ్రహాన్ని కూడా మొత్తం లిక్విడ్తో ముంచేద్దాము. చూడండి, అసలు లిక్విడ్ పోసేటప్పుడే మనకు ఆ తేడా తెలిసిపోతుందండి. ఇంకా మనము దీన్ని బ్రష్ పెట్టి కూడా ఏం క్లీన్ చేయట్లేదు. చూడండి, ఈ రాగి చెంబు చూడండి, ఇది మాకు ఎప్పుడో మా ఫ్రెండ్ కాశీ నుంచి కాశీ తీర్థం తెచ్చిచ్చారండి. దాన్ని నేను ఇంకా వాడలేదు, అలాగే పెట్టాను. జస్ట్ మీకు చూపిద్దామని చెప్పేసి ఇలా దీన్ని క్లీన్ చేశానండి. మేమైతే రాగి చెంబులు ఏం వాడము. ఈ ఇత్తడి వాటి కోసము అలాగే వెండి వాటి కోసమే నేను ఈ లిక్విడ్ తయారు చేసుకుంటాను. చూడండి, ఈ లిక్విడ్లో పెట్టగానే ఆ లిక్విడ్లో మునిగినంత వరకు ఎంత బాగా క్లీన్గా నీట్గా అయ్యిందో కదా. ఇప్పుడు ఆ పై పార్ట్ని అంతా కూడా జస్ట్ అలా ఒకసారి లిక్విడ్లో ముంచేద్దాము. ఇప్పుడు కొద్దిగా రూబీ పౌడర్ తీసుకొని జస్ట్ అలా అప్లై చేస్తే చాలండి, నీట్గా వచ్చేస్తుంది. మనం మరీ ఎక్కువగా చేతులు పెట్టి తోమనక్కర్లేదు. ఒకటి కొత్తది టూత్ బ్రష్ తీసుకొని ఈ లిక్విడ్ని అన్నింటికి బాగా అప్లై చేస్తూ రుద్దుకోవాలండి. ఇప్పుడు అన్నింటినీ కూడా రూబీ పౌడర్తో క్లీన్ చేసుకోవాలండి. మనం జస్ట్ అలాగే అయినా పెట్టుకోవచ్చు, కానీ అలాగే పెట్టేస్తే మళ్ళీ త్వరగా బ్లాక్గా అవుతాయండి. కాబట్టి కొద్దిగా రూబీ పౌడర్తో క్లీన్ చేసుకున్నాము అంటే ఎక్కువ రోజులు షైనింగ్ ఉంటాయి. ఇప్పుడు ఈ వెండి దాన్ని కూడా ఈ లిక్విడ్తో క్లీన్ చేసి చూద్దాము. మనం వారం వారం దీపాలు అలాగే చిన్న చిన్న విగ్రహాలు ఇలాంటివి క్లీన్ చేసుకుంటాం కదండి పూజా మందిరంలో, వాటిని క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా హెల్ప్ అవుతుందండి.
నేను దీన్ని ముఖ్యంగా తయారు చేసుకోవటానికి కూడా నేను ఈ పీతాంబర్ కావచ్చు, ఇంకోటి ఈ వెండి వస్తువులు ఇవి తోముకోవడానికి కొన్ని లిక్విడ్స్ వస్తున్నాయి కదండి, అవి వాడాను. అవి వాడినప్పుడు నాకు గోర్లకి చుట్టూ స్కిన్ లేసినట్టు అయ్యి అలా ఇబ్బంది అయ్యిందండి. అప్పుడు స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇలా బయటవి వాడకూడదు అని చెప్పారు. అందుకనే నేను ఇలా చింతపండు నిమ్మరసంతో ఇలా తయారు చేసుకున్నాను. నాకైతే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందండి, మీకు కూడా హెల్ప్ అవుతుందని చెప్పేసి ఒక వీడియో చేశాను. ఇప్పుడు ఈ పండగ సీజన్కి మీరు కూడా ఎలాగో క్లీన్ చేసుకోవాలి కదా, కాబట్టి ఎక్కువగా కష్టపడకుండా ఇలా ఒకసారి చేసి పెట్టేసుకోండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.